Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
పిచ్చి పలు రకాలు అంటారు కదా, ఇప్పుడు దేశంలో యువతను చూస్తుంటే అది గుర్తుకొస్తుంది. ఈ మధ్యకాలంలో ఏది trending చేయాలన్నా ఏది వైరల్ చేయాలన్నా ఏదో ఒక టాపిక్ని ఎత్తుకుంటున్నారు. అటువంటి ఒక టాపిక్ ఇప్పుడు దేశవ్యాప్తంగా ఒక ట్రెండింగ్లోకి వస్తుంది. అది N N N, no nut November. So దీనికి ఛాలెంజ్లు విసురుతున్నారు యువకులు. చాలామంది దీన్ని యాక్సెప్ట్ చేస్తున్నారు, కొంతమంది దీన్ని వ్యతిరేకిస్తున్నారు. అయితే ఈ నో నట్ నవంబర్ అంటే ఏంటి? ఇది నిజంగా పిచ్చిగా చేస్తున్నారా లేదా SelfControl కోసం చేస్తున్నారా? ఈ వివరాలు తెలియజేయడానికి ప్రస్తుతం డాక్టర్ సమరం గారు మనతో ఉన్నారు. సార్ నమస్తే. నో నట్ నవంబర్ అది దానికి క్లియర్గా అర్థం చెప్పాలంటే ఈ నవంబర్ నెల మొత్తం కూడా మాస్టర్బేషన్ చేయకూడదు అనేది యువత ఛాలెంజ్ విసురుకున్నారు. లక్షల మంది ఛాలెంజ్ని యాక్సెప్ట్ చేస్తున్నారు. అసలు నిజంగా ఇటువంటి ఛాలెంజ్లు అవసరమా? నిజంగానే సెల్ఫ్ కంట్రోల్కి ఇది ఉపయోగపడుతుందా?
అసలు SelfControl అవసరం ఏంటి? ఇది న్యాచురల్. ఆకలి అన్నం తినడం సహజం, దాహం వేసి నీళ్ళు తాగడం సహజం. యుక్త వయసు వచ్చిన తర్వాత మాస్టర్బేషన్, హస్తప్రయోగం చేయడం ఆడవాళ్ళల్లో మగవాళ్ళు అంతే సహజం. మీరు ఆకలేసి అన్నం మానేస్తున్నారా? అన్నం తినకుండా నేను ఎలా అంత అంటే ఎలా ఉంటే ఎలా ఉంటుంది, అలాగే ఇది కూడా ఉంటుంది. అసలు హస్తప్రయోగం అనేది ఆరోగ్య లక్షణం. అది ఎందుకని ఆరోగ్య లక్షణం అంటే, మనం ఏదైనా జ్ఞానం సంపాదించాలి. జ్ఞానం సంపాదించాలంటే చదివితే వస్తుంది, చదువు ద్వారా వస్తుంది, ప్రాక్టీస్ ద్వారా వస్తుంది, పరీక్ష చేస్తాన్ని ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ చేయడం వల్ల వస్తుంది, అలా వస్తుంది. అంచేత మనిషి వాడికి జీవితంలో సెక్స్ అనేది చాలా ఇంపార్టెంట్. అంటే మన వాళ్ళు బూతు బూతు అంటారు, బూతు కాదు. జీవితం మీరు ఎంత కాదన్నా సెక్స్ రోజులు ఉండి తీరుతుంది మనిషి దాంట్లో. చెప్తున్నా కదా, మనకి నిద్ర ఎంత ముఖ్యమో, తినడం ఎంత ముఖ్యమో, ఆ రంగానే సెక్స్ కూడా అంత ముఖ్యం. దాన్ని ఎవరు తీ తీసేయలేరు అసలు. వాసాయన కామసూత్రాలను కానీ దిగించి ఈ రోజు వరకు మనకి అంతా అది అవసరమే స్పష్టంగా తేలి సైంటిఫిక్గా. అంచేత మనిషికి యుక్త వయసు వచ్చిన తర్వాత తప్పనిసరిగా వాడు హస్తప్రయోగం చేసేటువంటి ఆలోచన రాకపోతే ఎక్కడో బ్రెయిన్లో ఫాల్ట్ ఉంది, తప్పకుండా ఫాల్ట్ ఉంది, ఖచ్చితంగా పోయింది. అది కాకుండా హస్త సెక్స్ సంబంధించిన అవగాహన కావాలి, అనుభూతులు కావాలి, భావోద్వేగాలు కావాలి. ఒక అబ్బాయి ఉన్నాడు, యుక్త వయసు వచ్చింది, ఒక అమ్మాయిని చూశాక, చక్కని అమ్మాయిని చూశాక అమ్మాయి చాలా బాగుంది, ఫిగర్ చాలా బాగుంది, ముఖం చాలా బాగుంది, ఈ ఈ ముంగురులు పెడితే ఎంతో అందంగా ఉంది, ఈ ఈ బ్లౌజ్ చాలా బాగుంది, ఈ డ్రెస్ చాలా బాగుంది అని వాడికి అనిపించాలి. వాడు ఫీల్ అవ్వాలి. ఫీల్ కాకపోతే తప్పకుండా వాళ్ళు ఏదో ఫాల్ట్ అనమాట. ఫీల్ అయినంత సరిపోలా, తర్వాత అనుభూతి పొందాలి. అది ఆటోమేటిక్గా అలవాడేది హస్తప్రయోగం. హస్తప్రయోగం ద్వారా కానీ, హస్తప్రయోగం చేతితో కొట్టుకుంటాడా, లేకపోతే దేనికి నొక్కి బెడ్కి నొక్కిపోకుంటాడా, ఏ రకంగా పోకుండా వీర్యం పడి అనుభూతిని పొందాలి, అది అవసరం. అనుభూతి ఎప్పుడైతే ఇలా హస్తప్రయోగం ద్వారా వీర్యం పోగొట్టుకుని వీర్యస్ఖలనం ద్వారా జరిగేంటి ఆ రకమైన థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్ చూసారా, అది రేపు మ్యారీడ్ లైఫ్లో ఉపయోగపడుతుంది. హస్తప్రయోగం చేయకూడదు, బిగించి లంగోటి కట్టాలి, దాన్ని బిరడ వేయాలి అనుకుంటే వాడు అట్టర్ ఫెయిల్యూర్. పెళ్ళి పెళ్ళైన జీవితంలో భాగమే కదా. అందుకని ఈ రకంగా హస్తప్రయోగం తప్పు కాదు. మానడం కోసం ఏదో ఓ మంత్ పెట్టారన్న సరే స్టూపిడ్స్ యొక్క ఆలోచన, అది పని కాదు. అది హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ, అది సైకాలజీ యాంగిల్లో కానీ, సైకాట్రీ యాంగిల్లో కానీ, మెడికల్ యాంగిల్లో కానీ, అన్ని సోషల్ యాంగిల్లో కానీ, ఫ్యామిలీ యాంగిల్లో కానీ that is wrong.
నిష్ఠ అనేది ఖచ్చితంగా ప్రతి మనిషిలో ఉండాలి. నిష్ఠగా ఉండగలిగితే జీవితంలో ఏదైనా సాధించవచ్చు అనేది కొంతమంది లాజిక్ చెప్తున్నారు సార్. ఆ నిష్ఠలో భాగంగానే ఇది నిష్ఠగా ఉండ నెల రోజుల పాటు నిష్ఠగా ఉండగలిగితే లైఫ్లో ఏదైనా కూడా మనము చాలా స్ట్రిక్ట్గా ఉండొచ్చు, డిసిప్లిన్గా ఉండొచ్చు అనేది వాదన.
నిష్ఠ అనేదానికి అఫ్కోర్స్ దాన్ని మామూలుగా నిష్ఠ కోసం అంటే ఎందుకు చేయాలి, అవసరం ఏంటి? ఇప్పుడు నిష్ఠ అనేది దేనికోసం అడిగేదే. వాడు ఒక పని చేయాలంటే పనిలో శ్రద్ధ వహించండి, వద్దంటలేదు, దేంట్లో డిసిప్లిన్ కావాల్సిందే. ఒక హస్తప్రయోగం ద్వారానే ఆ డిసిప్లిన్ ఎలా వస్తున్నాడికి రాదు. ఆ నిష్ఠ అనేది హస్తప్రయోగం ద్వారానే అవసరం లేదు, అది మీనింగ్లెస్. వాడి న్యాచురల్ ఇన్స్టింక్ట్స్ని కిల్ చేస్తే, వాడు కిల్ చేసినట్లయితే వాడు యాక్చువల్గా వాడికి తెలియని భయం, ఒక గిల్టీ ఫీలింగ్, తప్పు చేస్తున్నాను నేను, హస్తప్రయోగం మానాలి. హస్తప్రయోగం తప్పు అయితే మానాలి, అప్పు హస్తప్రయోగం తప్పు కాదు, this is natural instinct. అది చేయకపోతేనే తప్పు. ఎవడైనా చేయకుండా ఉంటే వాడు తప్పకుండా డాక్టర్ తీసుకెళ్ళి వీడిలో ఏమైనా డిఫెక్ట్ ఉందా, హార్మోన్ పరంగా డిఫెక్ట్ ఉందా, బ్రెయిన్లో న్యూరలాజికల్ సెంటర్స్ అయినా లేకుండా పోయా అది తప్పకుండా చూడాలి. లేదు ఈ బికమ్ స్టూపిడ్, ఐక్యూ చాలా లోగా ఉన్నవాడు స్టూపిడ్ అనమాట వాడు. అంతే. అసలు నేను ఎప్పుడు అసలు చేయలేదని చెప్పాడు అబద్ధాన్ని చెప్పాలి, ఏదో స్టూపిడ్ అయినా అవుతాడు, బ్రెయిన్లో సెంటర్స్ లేవు. అంతే నిష్ఠ అనేదానికి ఇది కారణం, ఇది అవసరం లేదు. అనవసరంగా నా న్యాచురల్ ఇన్స్టింక్ట్ని చంపడం తప్పు. అదే మీరు ఆకలిని మీరు అన్నదాన్ని మానేస్తారా, మీరు మంచినీళ్ళు దా మానేస్తారా, నిద్రపోవడం మానేస్తారా? ఆ రంగానే this is also same, this natural instinct, దీన్ని అది చేయాల్సిన అవసరం లేదు. అది మాత్రం చేత నిష్ఠ కోసమని మాస్టర్బేషన్ ఆపేయాలి అనేది కరెక్ట్ కాదు. మాస్టర్బేషన్ శుభ్రం చేసి ఏమీ అవ్వదు.
నెల రోజుల పాటు ఇలా ఉండగలగడం అనేది సాధ్యం సాధ్యపడుతుందంటారు? ఒకవేళ ఛాలెంజ్ తీసుకున్న వాళ్ళందరూ కూడా నెల రోజులు మేము ఉండి ఉండి చూపిస్తూ ఉంటారు, అది జరిగే పనేనంటారా?
వాళ్ళు అనుకుంటున్నారు ఇది అస్తమయం చేయకూడదు, కానీ మనసు కంట్రోల్ చేసి డైవర్ట్ చేసేసుకుంటే అవ్వచ్చు. దానికి డైవర్ట్ చేసుకుని మీరు చాలామంది డైవర్ట్ చేసుకుంటారు, డైవర్ట్ చేసుకో, దానికేం కాదు.
ఆ డైవర్ట్ చేసుకుని ఇది వీర్యమాతకు ఉండదండి, వచ్చేస్తుంది బయటికి, మూత్రం ద్వారా బయటకు వస్తుంది, కచ్చి నిద్రలో బయటకు పోతుంది. వీడు చేతితో కొట్టుకోపోవచ్చు కానీ పోవడం మాత్రం పోయేది. ఎందుకంటే నిరంతరం వ్యక్త వయసు నుంచి నిరంతరం వీర్యం తయారవుతూనే ఉంటుంది. ఆ లోపల ఏమి స్టోర్ అవ్వదు. అది మహా అయితే maximum twenty twenty six C C store, కానీ వెళ్ళిపోతుంది, అది ఉండదు. ఎందుకంటే బ్రెయిన్లో స్టిమ్యులేషన్ నిండిపోగానే బ్రెయిన్ స్టిమ్యులేషన్ అది నిద్రలోనే పోతుంది, లేదా పాస్ ముఖ్యమైనైనా పోతుంది. అంచేత అది సాధ్యం అంటే కాదు. అయితే ఒకటి డైవర్ట్ చేసి మనం ఎన్నో విషయాలు మనం మాట్లాడతాం. ఇప్పుడు మద్యం తీసినవాడు మానేయట్లేదు, వాడు ఓ అయ్యప్ప దీక్ష చేసేవాళ్ళు ఉన్నారు, వాళ్ళు మూడు నెల రెండు నెలలు వాళ్ళు ఏం తినకుండాను తాకుండా ఉంటున్నారు కదా, ఆ నిష్ట ఉంటుంది. ఉన్న అది పెద్ద కష్టం కాదు, సాధ్యమా కాదు, సాధ్యమే. ఆపుకో వాడు ఆపేసి ఇంకో పని చేసుకుంటాడు, ఇంకో దాంట్లో మనసు లగ్నం ఏం చేయొచ్చు. ఇవేమి ఆ చేయలేదే కాదు కదా, చేయొచ్చు. కానీ అవసరం ఏమిటి? అవసరం లేదు. అవసరం అయినవాడు దాని గురించి వాడు వాడు ఏదైనా పని సాధించాలంటే పని మీద మనిషి పెట్టమనండి. దీని ఎందుకు చెప్పాలి? ఇంకా పైగా చెప్పాలంటే సెక్షువల్గా వచ్చే ఇన్స్టింక్ట్ని మాస్టర్బేషన్ ద్వారా సాటిస్ఫై అయిపోతే ఆ టైంలో వాళ్ళు feel good hormones, dopamine, serotonin, oxytocin అవి పెరిగి టెస్టోస్టిరాన్ పెరిగి వాళ్ళు ఒక రకమైన ఇమ్యూనిటీ పెరుగుతుంది, వైటాలిటీ పెరుగుతుంది, విగ్గర్ పెరుగుతుంది. అంచేత హస్తప్రయోగం మానడం వల్ల వాడు పెరిగే లేదు, పైగా వాడు మానుకోవడం వల్ల మెంటల్గా డిప్రెషన్ వస్తుంది. అంచేత ఆ నిష్ఠ వల్ల లాభం లేదు. వాడు చేసేవాడు ఒక నెల రోజులు మానేస్తే వాడు సాధించేది లేదు కదా, నెగిటివ్ ఇంపాక్ట్ ఉంటుంది, ఖచ్చితంగా నెగిటివ్ ఇంపాక్ట్. ఎందుకంటే వాడికి ఏదైతే న్యాచురల్గా రో రోజు రిలీజ్ అయ్యే డోపమిన్ లేకుండా పోతుంది. డోపమిన్స్ మనకి మనిషి ఉన్నాడంటే హుషారుగా ఉన్నాడంటే శరీరంలో ఫీల్ గుడ్ హార్మోన్స్ అంటే లవ్ హార్మోన్స్ అంటాం. అలాగే టెస్టోస్టిరాన్ మన లిబిడో పెంచుతుంది, హుషారు పెంచుతుంది, స్టామినా పెంచుతుంది, హుషారును పెంచుతుంది, అన్నీ పెంచుతుంది. వాటన్నిటిని మీరు సప్రెస్ చేసేస్తున్నారు కదా, చేయడం వల్ల ఏంట్లా సాధిస్తారు? ఇంకా పైగా డౌన్ అవడమే.
అంటే చాలా మందిలో ఉన్న మీరు అనేక సార్లు అనేక సార్లు కాదు వందల సార్లు చెప్పుంటారు. అంటే ఇలా చేయడం వల్ల, రెగ్యులర్గా చేయడం వల్ల ఆరోగ్యం పాడైపోతుందని చాలామంది అనుకుంటున్నారు బయట. అంటే యూత్ కూడా దాన్నే ఎక్కువగా నమ్ముతోంది. పదే పదే ఇలా చేస్తూ ఉంటే వీర్యం అంతా కూడా బయటకు వచ్చేస్తుంటే అనారోగ్యం పాలైపోతారు యువత అనేది బాగా బయట ఉంది సార్. మీరు ఎన్నిసార్లు చెప్పినా కూడా జనాలు మారట్లా. సో దీనికి ఏం చెప్తారు?
ఏం లేదండి, పూర్వకాలం ఈ రకం సైన్స్ డెవలప్ కాని రోజుల్లో వీర్యం చాలా విలువైంది అనుకున్నారు ఆయుర్వేదం వాళ్ళు, అనుకో శాస్త్రంలో రాసుకున్నారు వీర్యం చాలా విలువైంది, మన శరీరంలో అతి సారవంత పదార్థం వీర్యం కింద మారుతుంది. కొంతమంది అయితే వంద రక్తబుట్టలు కలిసి ఒక వీర్యబుట్ట అవుతుంది. ఇంకా మన తినే ఆహారంలో అత్యంత సారవంత పదార్థం వీర్యం కింద మారుతుంది. ఇవన్నీ చెప్పారు. మజిల్స్లోంచే స్క్వీజ్ స్క్వీజ్ చేసి దాంట్లోంచి వస్తుంది. ఇలాంటి పనికిరాని సిద్ధాంతాలన్నీ అప్పుడు వచ్చాయి.
కానీ మోడర్న్ సైన్స్ ఇంత డెవలప్ అయ్యా కూడా ఇంకా అదే నేను నమ్ముతానంటే, ఒకనాడు భూమి బలపరుపుగా ఉందన్నారు, ఇప్పటికీ నేను భూమి భూమి బలపరుపుగా అంటాడా? అది ఎలా ఏ రంగం జరుగుతుంది? ఆ సిద్ధ ఆ రోజు అనుకున్నారు, ఓకే వాళ్ళ అజ్ఞానం వల్ల వాళ్ళు తెలిసిన జ్ఞానం మినిమం కనుక అనుకున్నారు. ఇప్పటికీ భూ భూమి బలపరుగా ఉంది అని అన్నా అంటే వాడు స్టూపిడ్. ఆ రంగానే ఈ వీర్యం గురించి కూడా పోతే నష్టం అవుతుంది, వీర్యం పోతే నిలబెట్టుకోవాలి అని చెప్పేవి అలాగే అర్థం లేనివి. ఫ్లాట్ ఇప్పుడు ఈవెన్కి ఈవెన్ టుడే ఇంగ్లాండ్లో ఫ్లాట్ ఎర్త్ సొసైటీ అనేది ఉంది, భూమి బలపరుపుగా ఉందని. అంటే వాళ్ళు ఎంత స్టూపిడ్స్. ఆ రంగానే సెమెన్ పోతే నష్టపోతుంది, సెమెన్ పోతే బలం పోతుంది, సెమెన్ పోతే మనిషి బలహీనమైపోతాడని చెప్పేది. అలా ఆ ఫ్లాట్ ఎర్త్ సొసైటీ వాళ్ళు ఎలా ఉన్నారు స్టూపిడ్స్గా, వీళ్ళు స్టూపిడ్సే. వాళ్ళ మధ్య మళ్ళీ చూస్తున్నాను నేను, వీర్యం పోవడం వల్ల, వీర్యం పోగొట్టుకుని మనసు పడి మనసు పడి మన వీర్యం పోగొట్టుకోవడం వల్ల, అది సెక్స్లో పాల్గొనడం వల్ల కావచ్చు, హస్తప్రయోగం ద్వారా కానీ చేస్తే ఆ మనిషిలో తెలియనటువంటి ఒక ఉత్తేజం వస్తుంది, మనిషిలో స్టామినా పెరుగుతుంది, ఇమ్యూనిటీ పెరుగుతుంది, ఫీల్ గుడ్ హార్మోన్స్ పెరుగుతాయి, మనిషిలో ఒక హుషారు వస్తుంది. ఎవడైతే దాన్ని సప్రెస్ చేసుకుంటాడో ఈ ఫీల్ గుడ్ హార్మోన్స్ రావు, చేరవు, దాంతో మనిషి డల్గా అవుతాడు, డిప్రెషన్కి వెళ్తాడు. అంచేత కరెక్ట్ కాదు.
సో ఇది ఇప్పుడు దాకా ఈ ఛాలెంజ్ని యాక్సెప్ట్ చేసిన వారంతా కూడా సోషల్ మీడియాలో మొత్తం ట్రెండ్ అయిపోతుంది, లక్షల మంది యాక్సెప్ట్ చేస్తున్నారు ఈ ఛాలెంజ్. సో అది పూర్తిగా ఒక స్టూపిడిటీ అనేది డాక్టర్ సమరం గారు చెప్తున్నారు. ఇటువంటి ఛాలెంజెస్ని ఎవరు కూడా నమ్మవద్దు, యాక్సెప్ట్ చేయొద్దని కూడా చెప్తున్నారు. కెమెరా పర్సన్ కృష్ణతో సాయి, సుమన్ టీవీ, విజయవాడ నుంచి.